కొన్నిమార్లు పరిశుద్ధ గ్రంథం యొక్క పరిపూర్ణమైన ప్రమాణం చేత కాక మనుషుల సాపేక్ష ప్రమాణాల చేత నిజమైన సంఘము మత విశ్వాసాలుగా ముద్రవేయబడును. ప్రాతినిధ్య ఉదాహరణ అనగా మత విశ్వాసాలుగా ముద్ర వేయబడిన తొలినాటి సంఘం యొక్క విశ్వాసము.
ఈ మనుష్యుడు పీర వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపు వాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడనై యున్నట్టు మేము కనుగొంటిమి.
యూదులు శరీరధారిగా వచ్చిన క్రీస్తును విశ్వసించలేదు మరియు పాత నిబంధనకు కట్టుబడి ఉండెను. అంతేకాకుండా వారు క్రొత్త నిబంధనను ఆచరించిన తొలినాటి సంఘం యొక్క నమ్మకాన్ని మత విశ్వాసాలుగా ఖండించారు. ఏమైనా తొలినాటి సంఘము దేవుడు శరీరధారిగా వచ్చి క్రొత్త నిబంధనను స్థాపించుదరనే వాగ్దానంను పరిపూర్ణంగా విశ్వసించారు. తొలినాటి సంఘము యేసు శరీరధారిగా వచ్చిన దేవుడు అని పరిపూర్ణంగా విశ్వసించారు మరియు యేసు స్థాపించిన క్రొత్త నిబంధనను విస్తరించారు. తొలినాటి సంఘము యూద నాయకుల దృష్టిలో మత విశ్వాసంగా కనబడెను, కానీ దేవుని దృక్కోణంలో నిజమైన సంఘమై ఉండెను. ఒక్కరి స్వంత సిద్ధాంతాల ఆధారంగా సంఘాన్ని మత విశ్వాసంగా నిందించడం ఎంత ప్రమాదకరమో పరిశుద్ధ గ్రంథం యొక్క చరిత్ర మనకు బోధిస్తున్నది. అయితే పరిశుద్ధ గ్రంథము నిర్వహించే పరిపూర్ణ మతభేదం అనగా ఏమిటి? యేసు చేత స్థాపించబడిన క్రొత్త నిబంధనను ఆచరిస్తుందా లేదా మానవ నిర్మిత సిద్ధాంతాలను ఆచరిస్తుందా అని తనిఖీ చేయడం ద్వారా పరిశుద్ధ గ్రంథం నిర్వహించే పరిపూర్ణమైన మతభేదమును గుర్తించగలము. మొదటగా, మానవ నిర్మిత సిద్ధాంతమైన ఆదివారపు ఆరాధన ఆచరించే సంఘము మత విశ్వాసి. పది ఆజ్ఞలలో నాలుగో ఆజ్ఞగా విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలెనని దేవుడు మనకు ఆజ్ఞాపించారు. మరియు విశ్రాంతి దినమును ఆచరించడం తన ఆచారమని సెలవిస్తూ విశ్రాంతి దినమందు సమాజ మందిరంలో లేఖనాలను చదవమని యేసుక్రీస్తు చెప్పారు. యేసు విశ్రాంతి దినమును ఆచరించుటకు గల కారణమనగా మనం వెంబడించవలసిన మాదిరిని చూపించుటకు. కావున పరిశుద్ధ గ్రంథం కనిపించని ఆదివారపు ఆరాధన ఆచరించే సంఘము మతభేదము.
రెండవది, పస్కాను ఆచరించని సంఘము మత విశ్వాసి. దేవుడు మనలను గైకొనవలెనని ఆజ్ఞాపించిన పస్కా అనున్నది మనలను వినాశనములన్నింటి నుండి రక్షించే సత్యము. యేసు తన శిష్యులకు పస్కాను ఆచరించవలెనని ఆజ్ఞాపించారు. పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడిన పస్కాను ఆచరించని సంఘము మతభేదము. మూడవది, పరిశుద్ధ గ్రంథంలో కనుగొనబడని డిసెంబర్ ఇరవై ఐదున యేసు జన్మదినం జరుపుకునే సంఘము మతభేదము. సూర్యదేవుని ఆరాధించి అన్యమత ఆచరణ నుండి క్రిస్మస్ ఉద్భవించెను. క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదున ఆచరించవలెనని పరిశుద్ధ గ్రంథంలో ఏ నమోదు లేదు. కావున పరిశుద్ధ గ్రంథంలో కనుగొనబడని డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ జరుపుకునే సంఘము మతభేదము. నాలుగవది, సిలువను స్థాపించే సంఘము మతభేదము. సిలువ అనునది పురాతన రోమియోల చేత మరణశిక్షణ విధించుటకు ఉపయోగించబడిన ఒక సాధనము. మానవ నిర్మిత సిలువ అనునది మనకు రక్షణను లేక నిత్య జీవనం ఇవ్వలేని విగ్రహమని పరిశుద్ధ గ్రంథము హెచ్చరిస్తున్నది. కావున యేసును ఒక నేరస్తునిగా ఎంచుటకు మరియు ఆయనపై గొప్ప శ్రమలు కలుగజేయుటకు ఉపయోగించబడిన మరణం యొక్క సాధనమైన సిలువ స్థాపించి పరిశుద్ధపరచు సంఘము మత విశ్వాసము. మత విశ్వాసాన్ని నిర్ణయించే ఏకైక ప్రమాణం పరిశుద్ధ గ్రంథం. రెండు వేల సంవత్సరాల క్రితం తమ స్వంత సిద్ధాంతాల ఆధారంగా యేసును మత విశ్వాసాల అని నిందించిన ప్రజలందరూ నాశనమయ్యారు. ఈ యుగంలో కూడా అలాగే ఉంటుంది. మానవ నిర్మిత సిద్ధాంతాలను పాటించే సంఘము చివరకు నశించును. ఎందుకనగా వారు అనుసరించేవి పరిశుద్ధ గ్రంథ దృక్కోణం నుండి పరిపూర్ణమైన మత విశ్వాసాలు. దయచేసి అబద్ధ సంఘాల నుండి పరిశుద్ధ గ్రంథము బోధనలను అనుసరించే నిజమైన సంఘమును గుర్తించి పరలోక రాజ్యంలో ప్రవేశించండి.